Hi, good evening. నేను ఈరోజు క్యాబేజీ, క్యారెట్, బీట్రూట్ కలిపి మంచూరియా చేశాను. చాలా బాగుంది. అది ఎలా చేశానంటే, క్యాబేజీ చాలా సన్నగా తరుక్కోవాలి. ఎంత సన్నగా అంటే అంత సన్నగా తరుక్కొని, క్యారెట్, బీట్రూట్ తురుముకొని, దానిలో పావు కేజీ మైదా పిండి, సగం గ్లాసులు కార్న్ఫ్లోర్ వేసుకొని ఆ మిశ్రమంలో ఉప్పు, ఒక చెంచాడు అల్లం, ఒక చెంచాడు కారం, కొంచెం ధనియాలు, జీలకర్ర పొడి, మిరియాల పొడి అన్నీ వేసుకొని చపాతీ ముద్దలాగా, అంటే చపాతీ ముద్దంత గట్టిగా కాదు, కొంచెం పల్చగా కలుపుకోవాలి మంచిగా. క్యాబేజీ ముందే కడిగి తరుక్కుంటే నీళ్ళు తక్కువగా పడతాయి, పిండి కూడా తక్కువ పడుతుంది. నేను క్యాబేజీ మొత్తం కోయటం వల్ల పిండి ఎక్కువ పట్టింది నాకైతే. క్యాబేజీ తడి ఎక్కువైపోయి పిండి కూడా ఎక్కువ పట్టింది అన్నమాట. ముద్దని ఇలా కలుపుకోవాలి. ఆ కలుపుకున్న పిండితో ఇలా చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోవాలి, మంచూరియా ఉండలు చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు పొయ్యి మీద కళాయి పెట్టుకొని ఆ కళాయిలో కొన్ని ఉండలు వేసుకొని ఎర్రగా మంచి బ్రౌన్ కలర్లో వచ్చేలా వేయించుకోవాలి. బాల్స్ మాత్రం చాలా రౌండ్గా వచ్చాయి, కొంచెం కూడా తునగకుండా చాలా బాగా వచ్చాయండి. పైనుండి కిందకి, కింద నుంచి పైకి తిప్పుకుంటూ మంచిగా ఇలా మొత్తం లోపల ముక్కలతో సహా మంచిగా మగ్గేలా రావాలన్నమాట. మంచిగా అలా కింద నుండి పైకి అంటూ ఉంటే అన్నీ బాగా కాలుతాయి. ఇలా కాలిన వాటిని మనం ఒక గిన్నెలో తీసుకొని మళ్ళీ ఇంకో రౌండ్ వేసుకున్నాను. ఇప్పుడు ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, వెల్లుల్లి సన్నగా తరిమి పెట్టుకొని పొయ్యి మీద మళ్ళీ కళాయి పెట్టుకొని ఆ కళాయిలో నూనె వేసుకొని ఫస్ట్ ఎల్లిపాయలు బ్రౌన్ రంగులో వచ్చేవరకు వేయించితే అది వాసన చాలా బాగుంటుంది. ఎల్లిపాయలు బ్రౌన్ రంగులోకి వచ్చాక దానిలోనే ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఎల్లిపాయలు బ్రౌన్ కలర్లోకి మారుతున్నాయి అన్నమాట. అలా బ్రౌన్ రంగులోకి వచ్చాక ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకొని అన్నీ మంచిగా మగ్గాక కార్న్ఫ్లోర్ ఒక రెండు చెంచాల పొడిని పావు పావు గ్లాసు నీళ్ళు కలిపి అలా ఉంచుకున్నాను. ఈ మిశ్రమాన్ని ఉల్లిపాయలు వాటిల్లో వేసుకోవాలి. తర్వాత నేను టమాటా సాసు ఇంట్లోనే రెడీ చేసుకున్నాను, దాన్ని కూడా వేసి కలుపుకోవాలి.
ఇప్పుడు హోమ్ మేడ్ టమాటా సాస్, అది చూడండి ఎంత ఎర్రగా ఉందో, అది వేసుకొని కొన్ని వాటర్ పోసుకొని మంచిగా కలుపుకొని ఆ మిశ్రమంలో మంచూరియా బాల్స్ వేసుకోవాలి. అంతే, హోమ్ మేడ్ Manchuria చాలా రుచికరంగా చాలా బాగుంది.
Home made
నచ్చితే ఒక like and subscribe.
I don't know.
Thank you friends.